మాకు ఇద్దరు పాపలు. మా పిల్లలు ఇద్దరు వివేకా స్కూల్లో చదువుతున్నారు. మా పిల్లలు ఇద్దరికి తల్లికి వందనం పడింది. గత ప్రభుత్వంలో అమ్మ ఒడి పడలేదు, తల్లికి వందనం ఇప్పుడు పడింది. chandrababu naidu గారికి, లోకేష్ బాబు గారికి తల్లికి వందనం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
గత ప్రభుత్వం అమ్మ ఒడి అని చెప్పి ఎంతమందికి ఉంటే అంతమందికి అని చెప్పి ఒక పిల్లవాడికి వేశారు. ఈ ప్రభుత్వం తల్లికి వందనం అని చెప్పి ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి వేశారు. దీనికి దీనికి గాను chandrababu naidu గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు.
నమస్తే అండి, నా పేరు జరీనాబి. మాది బాపట్ల బాపట్ల జిల్లా అమృతలూరు మండలం అమృతలూరు గ్రామం. నా ముగ్గురు పిల్లలు, ముగ్గురు పిల్లలకి తల్లికి వందనం పడింది. గతంలో ఒక్కరికే పడింది, ఈసారి ముగ్గురు పిల్లలకి తల్లికి వందనం పడింది. అందుకని సీఎం గారికి కృతజ్ఞతలు.
మా పిల్లలు ఇద్దరు విశ్వశాంతి స్కూల్లో చదువుతున్నారండి. గత ప్రభుత్వంలో మా పాప ఒక్కదానికే డబ్బులు పడినాయి. ఈ ప్రభుత్వంలో మాత్రం మా ఇద్దరు పిల్లలకి డబ్బులు పడినాయి అని మా స్కూల్లో ఈరోజు చెప్పారండి. చాలా సంతోషంగా ఉన్నాం మా కుటుంబం అంతా కూడా. చాలా thanks అండి chandrababu naidu గారికి.
ధన్యవాదాలు chandrababu naidu గారు, మా ఇద్దరికి చదువుకి ఉపయోగమైన డబ్బుల్ని ఇచ్చినందుకు. Thank you so much.
ముఖ్యమంత్రి chandrababu naidu వచ్చి ముగ్గురు పిల్లలకి పదమూడేసి వేలు వేశారు. మాకు మొత్తం ముప్పై తొమ్మిది వేలు వచ్చాయి. ఆ, తల్లికి వందనము పథకము వచ్చింది ముప్పై తొమ్మిది వేలు. ఇప్పుడు మాకు సంతోషంగా ఉంది. ముఖ్యమంత్రి chandrababu naidu గారికి, డిప్యూటీ pawan kalyan గారికి, తర్వాత విద్యాశాఖ మంత్రి nara lokesh గారికి మా తరపున వందనాలు తెలుసుకుంటాం.
నమస్తే అండి,
నా పేరు సబీహా, మాది గూడవల్లి గ్రామం. మాకు తల్లికి వందనం ప- పదమూడు ఇద్దరు పిల్లలండి, చెరువు పదమూడు వేలు.
పదమూడు వేలు. ఇరవై ఆరు వేలు పడినాయండి.
అంతకుముందు గవర్నమెంట్ లో ఒకళ్ళకి పడ్డాయండి, ఇప్పుడైతే ఇద్దరు పిల్లలకి పడ్డాయి.
nara chandrababu naidu గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
నమస్కారం అండి, నా పేరు మురిగిపూడి రజని, మా వారి పేరు మురిగిపూడి మరిబాబు గారు. మాది అనుపాలెం గ్రామం అండి, సత్తెనపల్లి నియోజకవర్గం. ఈరోజు తల్లికి వందనం డబ్బులు మా ముగ్గురు పిల్లలకు కూడా మరి ముప్పై తొమ్మిది వేలు కూడా అకౌంట్లో జమ అయ్యాయండి. మేము ఈరోజు చూసుకున్నాము. మరి నిన్న స్కూల్స్ ఓపెన్ చేశారు కాబట్టి మరి పిల్లలకి బుక్స్ అని అవన్నీ అన్ని ఇచ్చారండి కూడా ఇచ్చారు కూడా. మరి chandrababu naidu గారు ప్రభుత్వం ఇలాంటి పేదలకు మరి సహాయం చేశారు, చేయాలని కూడా కోరుకుంటున్నామండి. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు విశాలక్షి, మాది బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం, మాది అమర్తలూరు గ్రామం. మా నాకు ఇద్దరు పిల్లలండి. గత ప్రభుత్వంలో ఒక్క ఒక పిల్లకే పడింది అమ్మఒడి. ఇప్పుడు చంద్రబాబు గారి ప్రభుత్వంలో ఇద్దరు ఆడపిల్లలకు పడింది. చంద్రబాబు గారికి, nara lokesh బాబు గారికి, నక్కా ఆనంద్ బాబు గారికి ధన్యవాదాలు.
చీరాల మాది బుర్లాలపాలెం మండలం చీదరబోయిన సీతామహాలక్ష్మి. అంతకుముందు జగన్ అమ్మఒడి అని ఇంటికి ఎంతమంది అంటే అంతమంది ఇస్తా అన్నారు, ఒక్కరికే ఇచ్చారు అమ్మఒడి. ఇప్పుడు చంద్రబాబు ముఖ్యమంత్రి వచ్చి తల్లికి వందనం అని ఎంతమంది అంటే అంతమందికి ఇస్తా అన్నారు. అంటే మా ఇంట్లో ఇద్దరు బాబులు ఉన్నారు, ఇరవై ఆరు ఏళ్ళు ఇచ్చారు. కాబట్టి వాళ్ళకి వందనాలు, chandrababu naidu గారికి వందనాలు, లోకేష్ గారికి వందనాలు.
అందరికీ నమస్కారం. నా పేరు ఆరుమండల సునీత. గత ప్రభుత్వంలో ఒక్కరికే అమ్మఒడి పడింది. మాది బాపట్ల జిల్లా, వేమూరు నియోజకవర్గం, అమర్తలూరు గ్రామం. ఇప్పుడు ముగ్గురు పిల్లలు, నాకు ముగ్గురు పిల్లలకి తల్లికి వందనం ఇచ్చారు, ఇవ్వబడింది. నా సీఎం నారా chandrababu naidu గారికి, nara lokesh గారికి, ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడు నియోజకవర్గం చిన్నశంకరపూడి గ్రామం. మరి ప్రభుత్వం నారా chandrababu naidu గారు మరి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం కింద మనిషికి పదిహేను వేలు చొప్పున వేస్తానన్నారండి. మరి ఇచ్చిన మాట ప్రకారం ప్రతి కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పిల్లలకి వేసారండి. ఈ రోజు మా ఇద్దరు పిల్లలకు కూడా మా అకౌంట్లో పడ్డాయండి. మరి గత ప్రభుత్వంలో అయితే కుటుంబంలో ఎంతమంది ఉన్నా ఒకరికే పడేదండి. మరి ఈ ప్రభుత్వంలో అయితే అలా కదండి, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఆయన ఇచ్చిన మాట నెరవేర్చుకున్నాడండి. మరి ఆయనకు మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
నలుగురికి ఇస్తానని అన్నాడు, ఇవ్వలేదు. ఇప్పుడు తెలుగుదేశం గెలిచినాక నలుగురికి ఇచ్చినాడు. వాళ్ళ చదువులకి వాళ్ళకి పెట్టుకుంటాం, పిల్లల్ని చదివిపించుకుంటాము, వాళ్ళకి అన్ని తీపించుకుని ఉంటాం. అప్పుడు ఆయన ఒకటి ఇస్తానని అందరికి ఇస్తానని చెప్పి ఇవ్వలేదు. ఇప్పుడు తెలుగుదేశం గెలిచింది కాబట్టి ఇస్తా ఉన్నారు అందరు. ఎలక్షన్లో ఆయన చెప్పిన ప్రకారం చేస్తానన్నాడు, వేసినాడు. నా ధన్యవాదాలు.
శ్రీశైలం నియోజకవర్గం ఆత్మకూరు గ్రామం హై స్కూల్లో మా ముగ్గురు పిల్లలు చదువుతున్నారు. గత ప్రభుత్వం వచ్చినప్పుడు అమ్మఒడి పేరుతో ఒక పాపకు మాత్రమే డబ్బులు వేశారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముగ్గురు పిల్లలకు తల్లికి వందనం వేశారు. ఈ కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు. ఎన్నికల సమయంలో chandrababu naidu గారు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం వేస్తాము అనే మాటను నెరవేర్చుకున్నారు. వారికి ధన్యవాదాలు. ఈ ప్రభుత్వమే మళ్ళీ మళ్ళీ రావాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం గజలపూడి గ్రామం మాది. జగన్ గారు ప్రభుత్వంలో ఒక అమ్మాయికి పడింది అమ్మ ఒడి అని. ఇప్పుడు chandrababu naidu గారు వచ్చిన తర్వాత తల్లికి వందనం అన్నది పిల్లలకి ఇద్దరికి పడ్డదండి. మాకు వచ్చి తెలుగుదేశం ప్రభుత్వం అంటే బాగుందండి. మాకు chandrababu naidu గారు, లోకేష్ గారు మాకు ఎప్పుడూ ఉండాలండి. ధన్యవాదాలండి.
నా పేరు మాధవి, పెదకూరపాడు నియోజకవర్గం, అమరావతి మండలం, ఎండ్రాయి గ్రామం. నాకు ఇద్దరు పిల్లలు. తల్లికి వందనం స్కూల్ ప్రారంభం అవ్వతలకే మాకు పడింది. చెరొక పదమూడు వేలు కాడికి ఇరవై ఆరు వేలు పడింది. chandrababu naiduకి ధన్యవాదాలు. జై chandrababu naidu, జై లోకేష్.
గత ప్రభుత్వంలో అమ్మఒడి పథకం కింద మా ముగ్గురు పిల్లలకి ఒకరికి మాత్రమే డబ్బులు పడ్డాయి. కానీ ఈనాటి ప్రభుత్వంలో ఇప్పుడు తల్లికి వందనం పథకం కింద పిల్లలకి డబ్బులు పడ్డాయండి. కావున ఇప్పటి ప్రభుత్వానికి, chandrababu naidu గారికి, లోకేష్ గారికి చీరాల ఎమ్మెల్యే అయిన మాలకొండ గారికి మా కృతజ్ఞత.
నమస్కారం అండి, నా పేరు తేజేషు. మా తల్లిదండ్రులకు మేము ముగ్గురము. గత ప్రభుత్వంలో మాకు అమ్మఒడి ఒక్కరికే పడింది. ఈ ప్రభుత్వంలో తల్లికి వందనం ముగ్గురికి పడింది. ఈ ఈ ప్రభుత్వం అట్లే కొనసాగాలని ఆశిస్తున్నాను. chandrababu naidu గారికి, nara lokesh గారికి, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నమస్కారం అండి, నా పేరు ఉమామహేశ్వరి. మాదేమో చీరాల పక్కన జాండ్రపేట అండి. నిన్న తల్లికి వందనం పథకం chandrababu naidu గారు వదిలేరండి. మా ఇద్దరు అమ్మాయిలకి వర్తించిందండి. గత ప్రభుత్వంలో జగన్ గారు వేసిన ప్రభుత్వంలో ఒక్క అమ్మాయికే వచ్చింది. ఇప్పుడు ఇద్దరు పిల్లలకి అందడం వల్ల చాలా సంతోషంగా ఉన్నానండి నేను. chandrababu naidu గారికి, లోకేష్ గారికి, మా ఊరి కొండయ్య గారు, ఎంఎం కొండయ్య గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి.
నమస్కారం అండి. నా పేరు గోల్ శ్రీనివాసులు, పాటవారిపాలెం వివర్స్ కాలనీ, చీరాల మండలం అండి మాది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అని పథకం పెట్టి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి మీ పిల్లలకు పదిహేను వేల రూపాయలు వేస్తామని చెప్పారు. కానీ ఇంట్లో ఒక పాపకే డబ్బులు వేశారు. కానీ ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వంలో మా chandrababu naidu గారు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పారు. తల్లికి వందనం పథకం పెట్టి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పారు. ఈ ఈరోజు మా ఇద్దరు పిల్లలకి తల్లికి వందనం పథకం వచ్చింది. దీనికి నేను చాలా ఆనందిస్తూ శ్రీ నారా chandrababu naidu గారికి, లోకేష్ బాబు గారికి నా హృదయపూర్వక నాకు ఈ పథకం వల్ల లబ్ధి పొందాను. మా పిల్లల్ని బాగా చదివించుకొని వృద్ధిలోకి తెచ్చుకుంటానని chandrababu naidu గారికి చెబుతున్నాను.